నమస్తే, brk భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr.anantha lakshmi గారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, ఇంట్లో శ్రీచక్రం ఉండొచ్చా? ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలి?
శ్రీచక్రం ఉండొచ్చు, కానీ నియమాలు పాటించాలి. అది నియమాలు పాటించటానికి మాకు వీలు కాదు అన్నప్పుడు శ్రీచక్రం తెచ్చి పెట్టుకోకండి. ఎందుకు? ఏదైనా సరే శక్తివంతమైన దాన్ని పెట్టుకున్నప్పుడు ఆ శక్తిని తట్టుకోగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. ప్లాస్టిక్ గ్లాస్లో బాయిలింగ్ వాటర్ పోస్తే కాసేపు ఉంటుంది, కానీ మళ్ళీ పోస్తే ఏమవుతుంది?
కరిగిపోతుంది, లేదా స్మెల్ వస్తాయి ఆ వాటర్ కూడా.
అంతే. అదే పేపర్ది అయితే చిరిగిపోతుంది. అలాంటి తట్టుకోగలిగిన శక్తి బాగా ఉన్నటువంటిది, అందువల్ల తట్టుకోగలిగిన శక్తి ఉన్నప్పుడే పెట్టుకోవాలి. ఇన్సులేషన్ ఉన్నప్పుడు మాత్రమే వైర్ని ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి.
<laughs>
ఇన్సులేషన్ లేకపోతే లైవ్ వైరు ప్రమాదకరం. అంత శక్తి కలిగినటువంటిది శ్రీచక్రం. అది ఉంటే చాలా శక్తి వితరణ జరుగుతుంది. అంటే శక్తి అన్ని వైపులకి వ్యాపిస్తూ ఉంటుంది. అటువంటి శక్తిని తట్టుకోగలిగినటువంటి వాతావరణాన్ని మనం కల్పించాలి. దానికి కావలసినటువంటి నియమాలు ఏమిటి అంటే, అది ఎప్పుడూ కూడా రాగి రేకు మీదే ఉంటుంది. రాగి రేకు త్వరగా మైల పడుతుంది, మకిలి వచ్చేస్తుంది కదా, రాగి తొందరగా దాని మీద రస్ట్ పట్టిపోతుంది, కిలుము పడుతుంది.
అవును,
ఆ కిలుము పట్టకుండా ఉండేట్టు చూడాలి. దాని మీద కానీ మచ్చలు ఉన్నట్టయితే అది శ్రేయస్కరం కాదు. మనం అనుకున్న సానుకూలమైన ఫలితాలు ఇవ్వకపోగా ప్రతికూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. అందువల్ల దానిని ఎప్పుడూ శుచిగా ఉంచాలి. అస్సలు మకిలి పట్టకూడదు. కనీసం వారానికి ఒక్కసారైనా దానికి అభిషేకం చేయాలి. నిత్యం చేయకపోయినా, నిత్యం అభిషేకం చేయకపోయినా కనీసం ఈ మృగముద్రత అంటే ఈ 3 వేళ్లతో కుంకుమ తీసి దానికి వెయ్యాలి. కనీసం ఏమీ లేకపోతే 3 సార్లు శ్రీమాత్రే నమః అంటూ దానికి కుంకుమ వేయాలి. ఈ దీపం పెట్టాలి. ఈ నియమాలు పాటించకపోయినప్పుడు ఇంట్లో ఫ్యాషనబుల్గా ఏదో అలంకారానికి పెట్టుకునేటటువంటి ఆర్టికల్ లాగా శ్రీచక్రాన్ని పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదమ్మా. లేనప్పుడు ఎందుకు పెట్టుకుంటాం? అనవసరం. తర్వాత ఇంకా ప్రధానమైనటువంటిది ఏమిటంటే, శ్రీచక్రం ఉన్నటువంటి చోట కొంచెం శుచిపాటి, బయటికి అక్కడికి తిరిగి వచ్చినటువంటి బట్టలతో దేవుడి దగ్గరికి వెళ్ళడం కానీ, కొంచెం మైల మొదలైనటువంటివి తగలకుండాను జాగ్రత్తగా ఉండాలమ్మా.
అంటూ మొదలైనవి పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అవి ఉంటే ఈ శ్రీచక్రం పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత కొత్తగా పెట్టుకుంటాము అనుకునే వాళ్ళకి నేను ఎప్పుడు ఒక్క సూచన చేస్తాను. ఏమిటి అంటే, మీ తర్వాత దాన్ని అర్చించే వాళ్ళు ఎవరైనా మీ కుటుంబంలో ఉన్నారా? దాన్ని తెచ్చి అక్కడ పెట్టాం, ఏ 50, 55 ఏళ్లకు వీళ్ళు తెచ్చుకుంటారు, పెట్టుకుంటారు.
అవును.
వీళ్ళు ఎంతకాలం ఉంటారు? మహా అయితే 30 ఏళ్ళు ఉంటారు, అంతే కదా.
అంతే అంతే అమ్మ.
55 ఏళ్ల వాళ్ళు ఉంటే 30 ఏళ్ళు ఉంటారు. ఆ తర్వాత ఆ శ్రీచక్రం ఏం చేస్తారు? ఇంట్లో కూతురో, కోడలో, కొడుకో, అల్లుడో, మనమడో ఎవరో ఒకళ్ళు దాన్ని మేము పూజిస్తాము అనేటటువంటి కొనసాగింపు ఉన్న చోట పెట్టుకోవాలి. కానీ లేకపోతే ఇంతకుముందు మన ఇంట్లో లేకపోతే కొత్తగా తెచ్చి పెట్టుకోకండి. ఉంటే మాత్రం దాన్ని కొనసాగించండి. తర్వాత ఇంకొకళ్ళకి దాన్ని ఎలా అర్చించాలో తెలియచెప్పివ్వండి. దాన్ని అలా పారేయకూడదు.
అవును.
ఎంత ప్రాణశక్తి అమ్మా అది, చాలా శక్తి కలిగినటువంటిది. అంతటి శక్తి కలిగినటువంటి దాన్ని పెట్టుకున్నప్పుడు ఆ శక్తిని వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. అది 10 మందికి ఉపయోగపడేటట్టు చేయాలి, దాన్ని పాడు చేయకూడదు.
అవును. నిజంగా వెనక నెక్స్ట్ ఎవరు దాన్ని ఎలా చూసుకోగలరో చూసుకుని మరీ తెచ్చుకోవాలి. నిజంగా అమ్మ చాలా ఆలోచించాలి దాని గురించి అయితే.
అంతే, అదే కదా. ఇంట్లో చాలామంది ఇళ్లల్లో పిల్లలందరూ అమెరికా వెళ్ళిపోతారమ్మా. ఈ ముసలాళ్ళు ఉంటారు, అడుగుతూ ఉంటారు, మా ఇంట్లో శ్రీచక్రం ఉందండి, మేము మా అత్తగారు అత్తగారు పూజ చేసిన విగ్రహాలు ఉన్నాయండి, మాకు దానికి మా తర్వాత దాన్ని ఎవరికి పూజ చేస్తారని అడుగుతూ ఉంటారు. ఏం చెప్తాం?
ఇన్ కేస్ అలా ఉంటే ఏంటమ్మా సొల్యూషన్?
దాన్ని ఎవరన్నా మేము చేస్తాము అనుకుని అని నమ్మకించగా చేసేటటువంటి వాళ్ళకి ఇవ్వచ్చు.
వాళ్ళకి అప్పగించవచ్చా?
ఇచ్చేటప్పుడు ఊరికే ఇవ్వకూడదండి. వాళ్ళకి ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్ము ఇచ్చి ఇవ్వాలి.
వాళ్ళకే.
లేదా దేవాలయంలో మేము చేస్తాము అని ఒప్పుకున్నటువంటి దేవాలయంలో దానికి ధూపదీప నైవేద్యాలకి కొంత సొమ్ము ఇచ్చి ఇవ్వాలి, ఊరికే ఇవ్వకూడదు.
ఓహో! ఓకే. ఇన్ కేస్ అలా విగ్రహాలు కానీ శ్రీచక్రం కానీ ఇంట్లో ఉండిపోయింది, తర్వాత తరం లేదనుకుందాం, ఇంక చేసేవాళ్ళు లేరు, అదేమో వాళ్ళకి అర్థమైంది ఆ విషయం, ఇచ్చేవాళ్ళకి కాస్త.
చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఉంటుంది, నాకు పూజ చేసుకోవాలని కుతూహలం ఉంది అంటుంది. అమ్మ నువ్వు కొత్త విగ్రహాలు కొనుక్కోకు, నీ చేసిన విగ్రహం ఇస్తానని ఇవ్వండి. ఆ అమ్మాయికి తృప్తి, మనకి మన విగ్రహం ఉంటుంది. అమ్మ నువ్వు తప్పకుండా చేస్తావా, కొంచెం నియమాలు పాటిస్తావా, రోజు దీపం పెడతావా, కొంచెం శుచి పాటిస్తావా, ఎట్లా పడితే అట్లా దేవుడి దగ్గరికి వెళ్ళడం, ఆ బట్టలతో ఈ బట్టలతో ముట్టుకోవడం లాంటివి చేయకుండా చేస్తావా, అయితే ఇస్తా తీసుకో, నేను ఎన్నో సంవత్సరాలుగా పూజ చేసినటువంటి విగ్రహం గనక దానికి శక్తి ఉంటుంది, తీసుకోమని ఇవ్వచ్చు.
ఓకే అమ్మా. చాలా చాలా మంచి వివరాలు అందించారమ్మా, ధన్యవాదాలమ్మా.